హరి ఓం. శ్రీపీఠం పూజ్య శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామి వారి యొక్క శ్రీచరణాలకు నమస్కారం చేస్తూ, గురు పౌర్ణమి సందర్భంగా అనేక చోట్ల నుంచి ఇవాళ అనేక మంది ఈ ధ్యాన మార్గంలో ఉండేటువంటి ధ్యానులందరినీ ఏకీకృతం చేస్తూ వారు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నారు. కాబట్టి వారందరి తరపున ప్రత్యేకంగా ఈ కార్యక్రమ నిర్వాహకులకందరికీ కూడా పూజ్య పత్రిజీ స్వామివారి యొక్క ఆశీస్సుల్ని అందిస్తూ ఈరోజు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతోంది. ముఖ్యంగా శుద్ధ సాత్విక ఆహారం యొక్క విలువల్ని, ధ్యానం యొక్క నిష్టని మనందరికీ కూడా కుదిర్చేందుకు చక్కగా అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి గురువులు విచ్చేసి వారి యొక్క బోధనలు మీకు అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా హాజరవుతున్నందుకు, ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ కూడా ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు అందిస్తూ హరి ఓం.